ప్రసిద్ధిగాంచిన ఆధ్యాత్మిక క్షేత్రం తిరుమల Tirupati దేవస్థానంలో జంతువుల కొవ్వును నెయ్యిలో కల్తీ చేసి లడ్డూ ప్రసాదాలు తయారు చేసి భక్తుల మనోభావాలను దెబ్బతీసినట్లు వైసీపీ వ్యవహరించిందని తెలుగుదేశం పార్టీ నేతలు నరసింహ యాదవ్, శ్రీధర్ వర్మ, ఆర్సీ మునికృష్ణ, చేజర్ల మనోహరాచారి తదితరులు విమర్శించారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ వైకాపా పాలనలో నీతులు వల్లిస్తూ గోతులు తీసే పాలన చేశారన్నారు. స్వామివారి ఖజానాను లూఠీ చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. భక్తుల మనోభావాలకు అనుగుణంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పాలన చేస్తోందని కొనియాడారు. ఇకనైనా వైసీపీ వారు ఆత్మపరిశీలన చేసుకోవాలని హితవు పలికారు.
గత 5 సంవత్సరాలుగా వైసీపీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ విధంగా వ్యవస్థలన్నింటినీ కూడా నాశనం చేశారో వివరంగా కూడా ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో, అందులో భాగంగా ఏ ఏ వ్యవస్థలకు సంబంధించిన వైట్ పేపర్లు ప్రకటించినా, ఎన్ని దినాలకు ప్రకటించినా దాంట్లో వివరాలు కూడా చెప్పడం, గత 5 సంవత్సరాలుగా ఏమేమి జరిగాయనే దానిపైన ముఖ్యమంత్రిగా వివరణిస్తూ ఆయన ప్రధానంగా కూడా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు దేవుడి ప్రసాదాలు సైతం కల్తీ నెయ్యితోటి ఏ విధంగా జంతువులకు సంబంధించిన నెయ్యితోటి ఏ విధంగా కల్తీ చేసి అమ్మారనే దానిపైన చెప్పడం జరిగింది. దానిపైన నిన్న ఈ రోజు చూస్తే అటు కరుణాకర్ రెడ్డి, గత టీటీడీ బోర్డు చైర్మన్ సుబ్బారెడ్డి గాని వీళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఏదో వాళ్ళ దేవుని ప్రతిష్టను కాపాడినట్టు, దేవుడి ప్రసాదాలు ఎలాంటి ఇది జరగనట్టు, ఇతరత్ర ఏవి జరగనట్టు నీతులు వల్లిస్తూ ప్రెస్కు రిలీజ్ చేయడం జరిగింది. దీనిపైన మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో దేవుని యొక్క ప్రతిష్టను, దేవుని యొక్క దీన్ని బ్రహ్మోత్సవాలకు వచ్చినప్పుడు సతీ సమేతంగా ఒక్క రోజైనా వచ్చాడా? ఆ రోజు టీటీడీ చైర్మన్ గా మీరిద్దరే కదా ఇలా వెలగబెట్టారు. సరే, తరువాత ఏం జరిగినాయి? కరుణాకర్ రెడ్డి తన కుమారుని ఇక్కడ ఎమ్మెల్యేగా చేయాలనే ఉద్దేశంతో గతంలో టీటీడీ బోర్డు ఏర్పడిన నాటి నుంచి ఎన్నడూ లేని విధంగా సివిల్ వర్కులు వందల కోట్ల రూపాయలు టీటీడీ నిధులు రాజకీయంగా ఒక ఎమ్మెల్యే పదవి లబ్ధి కోసం ఖర్చు పెట్టిన మాట వాస్తవమా కాదా? అన్నింటిపైన విచారణ జరుగుతా ఉన్నాయి. ఈ రోజు టీటీడీలో జరుగుతున్న సివిల్ వర్కులు మొత్తం కూడా కమిషన్ల కోసం కక్కుర్తిపడి కోట్లాది రూపాయలు ఇచ్చి రాజకీయం కోసం ఉపయోగించుకుని మీరు ఈ రాష్ట్రాన్ని లూటీ చేసి మీరు ఈ రోజు నీతులు వల్లిస్తూ ప్రెస్ ముందు మాట్లాడుతా ఉన్నారంటే మీకు సిగ్గుందా అని ప్రశ్నిస్తాను. కాబట్టి ఇలాంటి ఘటనలు పవిత్ర పుణ్యక్షేత్రంలో జరిగిన వారికి ఖచ్చితంగా కూడా ఈడ ప్రజలు ఏ విధంగా గుణపాఠం చెప్పారో మీరు చూశారు.